ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. vidhata tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మరి కొత్త సంవత్సరంలోకి మన తెలుగువారు అందరం కూడా అడుగుపెట్టేస్తున్నాం. కొత్త సంవత్సరంలో అనేకమైనటువంటి ప్లానింగ్స్ ఉంటాయి. అందరూ కూడా మీ ప్లానింగ్స్ అన్నీ బాగుండాలి, ప్లానింగ్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని మరొక మారు భైరవుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం పాల్గొన అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీని అందరూ కూడా అమావాస్య చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ మన పీఠంలో ఈ రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని రాత్రి వేళ అంటే ప్రదోష వేళలో లేదా రాత్రి వేళలో మనం జరుపుకుంటూ ఉంటాం. ఇరవై ఎనిమిదో తారీఖునే రాత్రి ప్రారంభం కావటం వలన ఈ యొక్క అమావాస్యని మనం ఇరవై ఎనిమిదో తారీఖు నైటే జరుపుకోవటం జరుగుతుంది. ఆ రోజే హోమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అందుకే ముందుగానే చాలామంది ఏమిటంటే ఇరవై తొమ్మిదిని కదా అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనకి ఈ హోమ ప్రక్రియ జరిగేది ఇరవై ఎనిమిది రాత్రి. పాల్గొన అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి మనం వారి ఆత్మశాంతికి అనేక కార్యక్రమాలు చేయొచ్చు, అన్నదాన కార్యక్రమం చేయొచ్చు. అలాగే ఈ హవనం ద్వారా కూడా వారికి మనశ్శాంతిని చేకూర్చే విధంగా చేయొచ్చు. మరొక మాట ఏమిటంటే షష్టగ్రహ కూటమి రాబోతుంది. మీనరాశిలో ఒకేసారి ఆరు గ్రహాల కలయిక. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మరి కాలుడు కదా కాలభైరవుడు, వారిని మనం వేడుకుంటే, వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటే తప్పకుండా రక్షింపబడతాం. మనం ఎటువంటి గ్రహాలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి మనం హోమం తర్వాత అన్నప్రసాద సేవ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు ఎవరైనా సరే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇచ్చినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ఇక మరొక మాట ఏమిటంటే మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్, నేను ఎంతో కాలంగా రాశిఫలాలు చేస్తున్నాను.
మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు మన రెమెడీస్ ద్వారా కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మనం ఎంతో ఇష్టపడేటువంటి కాలభైరవుడు ఆయన యొక్క మందిర నిర్మాణం చేయాలనేది నా ప్రధానమైనటువంటి సంకల్పం. ఇక్కడ అద్భుతంగా రాజశ్యామలాదేవిని, స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి, అలాగే మానసాదేవిని, స్ఫటికలింగేశ్వరుణ్ణి, కాళభైరవుణ్ణి, భైరవీమాతని, సంకటహర గణపతిని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఆలయంలో మొన్న స్లాబ్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ జైపూర్లో పాలరాతి విగ్రహాలు కూడా తయారైపోయాయి. April first week or second వీక్లో అక్కడికి నేను వెళ్ళటం కూడా జరుగుతుంది. వెళ్తాను జైపూర్ ఆ విగ్రహాలని తీసుకురావటం కోసం, అది ఎలా ఉన్నాయో ఫైనల్గా చూడటం కోసం. అయితే మీ అందరికీ నేను మరొక్క మారు రిక్వెస్ట్ చేస్తున్నాను, చేతనైన సహాయం చేయండి, తలకు చేయి వేయండి, ఆ భైరవుని అనుగ్రహాన్ని పొందండి. మనం హిందువులం, ఇతర మతస్థుల్లా మనం దశమభాగాలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎవరు కూడా తీసుకోరు కూడా. మన హైందవ మత గొప్పతనం అదే, ఎవరికి తోచినది వారు మంచి పనికి ఉపయోగించటం. మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆ రాజశ్యామలాదేవి, మానసాదేవి, భైరవుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సరే, రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఒక బంపర్ ఆఫర్ ఏమిటంటే, శని భగవానుడు మీనంలోకి రావటం వలన మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏలినాటి శని ప్రారంభం కావటం భయపడాల్సినటువంటి అవసరం లేదు. చాలామందికి రెండవసారి రావటం, రెండవసారి వచ్చిన వాళ్ళకి కాస్త ఇబ్బందులు ఎక్కువ అవుతాయని చెప్తారు. అలానే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే శని భగవానుడు ఎవరికైతే అహం ఉంటుందో, ఎవరికైతే ధనమదంతో లెక్క చేయకుండా ఎవరేం చెప్పినా సరే చాలా నిర్లక్ష్యంగా మాట్లాడతారు, ఎవరినైనా హేళన చేస్తారో అలాంటి వారికి చాలా హీనమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాస్త సాత్వికంగా ఉండి నిదానంగా వ్యవహరించే వారికి పర్వాలేదు. కాకపోతే శని సేవన కోరుతాడు. అందువలన మనం గురువుల ద్వారా సేవా కార్యక్రమాలు, గురువుల ద్వారా కాస్త మంచి పనులు. అలాగే శనికి గురువు కాలభైరవుడు. ఎక్కువగా కాలభైరవ దర్శనం, లేదంటే మన పీఠంలో జరిగేటువంటి పరోక్ష కార్యక్రమంలో పాల్గొనటం, ఇలా మీరు కాస్త దైవ బలాన్ని పెంచుకున్నట్లయితే తప్పకుండా శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుంది. ముఖ్యమైన సూచన. అలాగే ఇప్పుడు షష్ఠగ్రహ కూటమి మీకు వ్యయ స్థానంలో ఉండటం ఈ పక్షం రోజులు కూడా రవి, బుధ, శుక్ర, శని, రాహు, అలాగే ఈ స్థానం మీద కేతు దృష్టి కూడా ఉండటం, ఈ ఆరు గ్రహాలు కూడా వ్యయ స్థానంలో కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. అలాగే రాస్యాధిపతి కర్కాటకంలో నీచ స్థానంలో ఉండటం వలన కాస్త మానసిక ఒత్తిడికి గురవటం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది ఈ పక్షం రోజులు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక మిగతా విషయాలను మనం పరిశీలించినట్లయితే మీ యొక్క జెన్యూనిటీకి మాత్రం రికగ్నైజేషన్ అనేది ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు తొందరపాటు డెసిషన్స్ తీసుకోకుండా పెద్దల సలహాలు తీసుకోవటం, లేదంటే ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ మీకు సజెస్ట్ చేసినట్లయితే కొంత బెస్ట్ అవుతుంది. నష్టాలు రాకుండా మీరు బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు. అలాగే ఏదైతే మీరు ఇమాజిన్ చేసుకుంటారో ఒక కార్యక్రమాన్ని అద్భుతంగా చేయాలని, అందుకు అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళాలంటే ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కొన్ని పనులను మధ్యలో ఆపేయటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి. ఎంత ఖర్చులు తగ్గించాలనుకున్నా మీరు అంటే నిస్సహాయ స్థితిలో తయారవుతారు. తగ్గించాలనే భావన మీలో ఉంటుంది. కాకపోతే ఏమవుతుందంటే ఏదో ఒక రూపంలో ఒక శుభకార్యాన్ని కావచ్చు, లేదనుకుంటే ఎవరో ఒకరికి తప్పనిసరి ఒత్తిడిలో మీరు డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి రావచ్చు. ఇలా అనేక రకాలుగా కూడా మీకు ధనం అనేది వృధా ఖర్చు జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఎవరైతే కావాలి అనుకుంటారో వారు కూడా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవటం, దానివల్ల కావలసిన వారితోనే విరోధాలు ఏర్పడటం. అందుకే ఎవరైనా ఏదైనా అన్నా పడ్డవాడు చెడ్డవాడు కాదని మీరు కాస్త తొందరపడి మాట్లాడుకోకుండా కాస్త నాలుకని అదుపులో పెట్టుకున్నట్లయితే ఎస్ తప్పకుండా ఈ గండాన్ని గట్టెక్కేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు వివాహితులు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ వారి యొక్క అభిప్రాయాన్ని మీరు తీసుకోండి. అంతేగాని I'm a monarch అనుకున్నారనుకోండి, ఆ మోనార్కిజం అన్ని సందర్భాల్లో పనిచేయదు. జీవితాంతం కూడా వారు మిమ్మల్ని పాయింట్అవుట్ చేసేటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఎవరికైనా గతంలో మాట ఇచ్చినట్లయితే ఏదైనా చేస్తానో చూస్తాను అనేటువంటి హామీలు అలాంటివి కూడా నిలుపుకోవటం కష్టంగా ఉంటుంది కాస్త. అందుకే మాటలు ఇవ్వటం తేలికే కానీ దాన్ని నిలబెట్టుకోవటం కష్టం. అలాగే రుణ ప్రయత్నాలు ఎక్కువగా చేయొద్దు. వాటిని తీర్చడానికి కూడా మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సాధ్యమైనంత వరకు ఉన్నదాంతో అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక నిరుద్యోగులైతే ఉద్యోగ ప్రయత్నాలు చాలా గట్టిగా చేయాలి. అలాగే రాజకీయ నాయకులకైతే చాలా మీ యొక్క అంటే మైక్ దొరికింది కదా అని చెప్పేసి ఒక ఊపు ఊపేశారనుకోండి, తర్వాత ట్రోలింగ్కి గురవుతారు. అలాగే ఏదైనా ఒక సమస్య మీద కూడా మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ లేకుండా మాట్లాడకండి. ఏది పడితే మాట్లాడేసి తర్వాత మీపై నెగిటివ్ ట్రోలింగ్ అయితే ఎక్కువ అవుతుంది. ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. ఉద్యోగ మార్పు కోసం ఎవరైనా ప్రయత్నిస్తే మీ యొక్క ఫలితాలు ఫలించే సూచనలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ఆశించిన లాభాలు కనిపించడం లేదు. అలాగే ఎవరైతే మీతో ఎంతకాలం నమ్మకంగా ట్రావెల్ చేస్తారో వారి మీద మీరు చాలా ఆధారపడి ఉంటారు. కాకపోతే వారు మీకు హ్యాండ్ ఇచ్చేటువంటి పరిస్థితి. అందువలన ఎవరిని నమ్మొద్దని చెప్పను, నమ్ముకుంటే ఏ పని చేయలేం. కాకపోతే కాస్త మీ యొక్క ఆల్టర్నేటివ్ ప్రయత్నాలు మీరు చేసుకోవటం చాలా మంచిది. ఇక నూతన పెట్టుబడులకైతే అంత అనుకూలంగా లేదు. తప్పనిసరి పరిస్థితి అయితే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోండి. అలాగే జాయింట్ బిజినెస్ చేసే వరకు కూడా పార్ట్నర్స్ మధ్య భేదాభిప్రాయాలు కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్కి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. చిరు వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. ఇక కళాకారులు, టీవీ కావచ్చు, సినిమా రంగం, ఇతర కళాకారులు కూడా అవకాశాల కోసం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. What next అనేటువంటి పరిస్థితులు కూడా మిమ్మల్ని బాగా వెంటాడుతూ ఉంటాయి. అందువలన మీరు కాస్త చదువు మీద ఫోకస్ పెట్టినట్లయితే ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ అవి తెచ్చుకోగలుగుతారు. అప్పుడు తప్పకుండా మీకు కోరుకున్నటువంటి సీట్లు లభించగలుగుతాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త ఇబ్బంది ఉండొచ్చు. ముఖ్యంగా తలనొప్పి లేదంటే పొట్టకు సంబంధించినటువంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ప్రేమికులకైతే సాధారణంగా ఉంది. మరి ఈ రాశి వారికి ఒకటి నాలుగు పద్నాలుగు అనుకూలంగా ఉన్నాయి. మూడు ఏడు తొమ్మిది కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారికి ముఖ్యంగా నవగ్రహ మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే కాళభైరవ గాయత్రి, కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. తప్పకుండా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఈ రాశి వారు మీరు గుర్తుపెట్టుకోండి, సాధ్యమైనంత వరకు సేవా కార్యక్రమాల్లో కాస్త మీరు డైరెక్ట్గా చేయలేకపోయినా ఇండైరెక్ట్గానైనా గురువుల ద్వారా తప్పకుండా నేను చెప్తాను. మన పీఠంలో అయితే గోసేవ చేయొచ్చు, అన్నప్రసాద సేవ చేయొచ్చు, అలాగే స్వామివారికి ఈ హోమాది కార్యక్రమాలు అమ్మవారికి కూడా తప్పకుండా మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. మీ అందరికీ కాలభైరవుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.